మేము ఇక్కడ తప్పిపోయాం.
నిజమా?
ఓ అది నువ్వు ఒప్పుకుంటానంటే
సారీ సార్, సమ్ టైమ్స్ ఏదో
ఏం పర్లేదు సార్.
స్వీట్ తో స్టార్ట్ చేయాలి.
మంచిని ఆశిద్దాం, తీయని వేడుక చేసుకుందాం.
ఒకసారి నెక్స్ట్ ఊరికి స్టాల్ పెట్టుకుందాం అనుకుంటున్నా. Wafer stall.
What are you talking? Is it possible?
Ching Shang షింగ్ Shang అనుకుంటే
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అందుకే వేసుకోమన్నా, పొడవున్నా ఎలాగున్నా వేసుకోవాల్సి.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
ఆంటీలు పప్పులు ఏం కాదు, ఆంటీలు ఏం చేసినా ఇంక తిరుగుండదు అనమాట.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
పీజీలో జాయిన్
పక్కనే చాక్లెట్ ఫౌంటైన్ ఉంటే చాలు.
ఒక మిషన్ కొనిస్తే అయిపోయింది, ఇంకెందుకు వచ్చింది ఊరికే.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
నా పాటలాగా చెప్పినట్టుంది. హాయ్ గాయ్స్, మేము ఇక్కడ తప్పిపోయాం.
నిజమా?
ఎక్కడ ఉన్నామో తెలియట్లేదు అని అనుకుంటారేమో. లేదు లేదు, మేము ఇదిగోండి అక్కడ DLF కనిపిస్తుందా మీకు పైన? బోర్ కొడుతుంది, ఏం చేయాలో తెలియక మేము DLF, ఇదిగోండి DLF పక్క గల్లీలో దుర్గాక చెప్పింది పార్కింగ్ లాస్ట్లో ఉంటుందని చెప్పేసి.
ఏమిరా బాలరాజు
ఎత్తుకుంటే
లాస్ట్కి అయ్యో మేము తప్పిపోయామా.
పనులు చేసుకొని రాత్రి నిద్రపోతారు. మేము అట్లా కాదు, రివర్స్ అన్నమాట.
అయ్యో నేను welcome చెప్పడం మర్చిపోయాను. Hi guys, welcome back to my YouTube channel. nenu mee poojitha.
సరిపోయారు ఇద్దరును.
ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలు పెట్టి లాస్ట్ వరకు తిందాం అనుకున్నా.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేకపోద్దురా ప్లీజ్.
లాస్ట్ వరకు తిందామనే
అక్కడ వాళ్ళు ఉంచారు, నువ్వు లాస్ట్ వరకు తిందామన్నా.
లేదు, నేను లాస్ట్ వరకు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి లాస్ట్ లైన్ వరకు తినుకుంటూ వెళ్దాం అనుకుంటున్నాను.
రాగాలు పైకి తింటున్నాయమ్మా.
ఫస్ట్ నీకే పెడతాం ఏమున్నా.
ఈ లైన్ ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం ఫుడ్ ఉంది మా.
ఇక్కడ నుంచా?
ఇక్కడ నుంచి అక్కడ వరకు
స్టార్ట్ చేయండి.
ఇక్కడ నుంచా అన్నాను నేను.
ఏంటి ఇక్కడ నుంచి? ఓ అది నువ్వు ఒప్పుకుంటానంటే Pan.
అది.
Sorry sir, some times ఏదో
ఏం పర్లేదు సార్.
ఇందాక ఏమైంది, పాన్ అంటే గుర్తొచ్చింది. ఇందాక క్రేన్ ఒక్కపడి ఉంది అని చెప్పేసి ట్రై చేద్దామని ట్రై చేస్తే గుండె పట్టేసుకుంది, ఒక అర్ధ గంట పట్టుకున్నా. క్రేన్ ఒక్కపడి అని చెప్పేసి, అది నార్మల్ స్వీట్, అది ఎప్పుడైనా తింటారు కదా ఫుడ్ తిన్న తర్వాత. నేను ఇంట్లో ఉందని చెప్పేసి చూద్దాం ఇది ఎట్లుంటుందో అని చెప్పేసి తింటే గుండె పట్టేసుకుంది కాసేపు. ఇప్పుడు ఎక్కడి నుంచి ఫస్ట్ వేఫల్ నుంచి స్టార్ట్ చేద్దాం అక్క మనం.
ఓకే, నీ ఇష్టం.
స్వీట్తో స్టార్ట్ చేయాలి.
మంచిని ఆశిద్దాం, తీయని వేడుక చేసుకుందాం.
అంతా రివర్స్ మనం. డెజర్ట్ నుంచి తర్వాత మెయిన్ కోర్స్
నుంచి మెయిన్ కోర్స్కి వెళ్తాం.
కానీ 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 కానీ
ట్రిపుల్ చాక్లెట్ తినలేదు, నీకు వద్దు కదా పక్కాగా. మా మమ్మీ తినదంట గైస్ చాక్లెట్.
కాదురా, తినగలమా? ఎక్కువ వస్తుందేమో.
లేదు, బాగుంటుందంట, అంటే మినీ అది.
ఓకే
తిన్.
ఏదో వెరైటీగా కొత్తగా ట్రై
చేస్తున్నాం. మేకింగ్ తీసుకోండి. Sorry sorry.
నేర్చుకుంటున్నారా?
రేపు పొద్దున ఇంట్లో ప్రయోగం చేయాలి కదా ఆంటీ.
ఊరికే ఇవన్నీ వర్కౌట్ అవ్వట్లేదు. నేను ఒకసారి నెక్స్ట్ ఊరికే ఈ స్టాల్ పెట్టుకుందాం అనుకుంటున్నా, waffle stall.
What are you talking? Is it possible?
మరి హైదరాబాద్ లో పెడితే బాగోదేమో, అందరు గుర్తుపడతారు. ఏ చైనాలోనో ఎక్కడికో వెళ్ళిపోయి షింగ్ షాంగ్ షింగ్ షాంగ్ అనుకుంటే.
చైనా
ఇంత పెద్ద మాట అన్నాడు సార్ ఆడు.
బాగున్నావు, కరెక్ట్గా సెట్ అయ్యా.
మిషన్స్ అన్ని బాగుంటాయి తెలుసా, ఇవన్నీ వాళ్ళే తయారు చేస్తారు.
కాదురా, అమ్మాయిలకి మేకప్ వేసుకోవడానికి టైం పడుతుంది అంటారు కదా, కానీ వీళ్ళు మనకన్నా ఎక్కువ ఎక్కువ టైం పడుతుంది.
అలా అయితే హ్యాపీనే.
మనం ఏం చేసినా వింతగుంటాయి కదా, అసలు ఇప్పుడు ఇది ఎలా వస్తుందో చూడాలి.
బాగుంటది బాగుంటది.
బాగుందనా? నిజం బాగుంది.
DLF లో
మా ఎక్స్పీరియన్స్ మీకు చెప్పలేదు.
బాగలేకున్నా బాగుంది బాగుంది.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అంటే వేఫల్ తిందామని నేను చెప్పాను, ఫ్లేవర్ దుర్గక్క చెప్పింది.
నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో కమెంట్స్ పెడతారా,
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
నిజంగా బాగుందా అంటే నిజంగా బాగుందా అని అడుగుతారు. మేము
చాలా జెన్యూన్ గా చెప్తామండి, బాగుంటేనే బాగుందండి.
కానీ చాలా తిక్క పనులు కూడా చేస్తాం, అవి తిక్క అని తెలియకుండా చేస్తాం, అవుతాయి అవి.
తెలియకుండా చేస్తాం,
నీలో నాకు నచ్చేది ఇదేరా, కొంచెం లేట్ అయినా నిజం నీ అంతటి నువ్వే తెలుసుకుంటావు.
డబల్ రోస్ట్ కొంచెం మాడగొట్టి.
ఫైనల్ గా మీరు
నువ్వు మాడగొట్టి అని చెప్పినట్టు లేదు, అది రీసెంట్ గా ఒక పాట ట్రెండ్ అయింది చూడండి, ఆ పాటలాగా చెప్పినట్టుంది. ఏ పాట మీకు అర్థమైతే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
బేసిక్గా ఏమంటారు, నిద్ర రాక తలనొప్పి వస్తుంటే వచ్చాను, కాకపోతే ఈ స్టంట్లన్నిటికీ ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఇలాగే మొన్న మా మమ్మీ చేయి నొప్పి వస్తుంది చేయి నొప్పి వస్తుందని ఒక హాఫ్ అన్ అవర్ 1 hour నవ్వేటప్పటికి చేయి నొప్పి అంతా తగ్గిపోయింది.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
సైడ్ ఎక్స్ట్రా వస్తుంది కదా దాన్ని ట్రిమ్ చేస్తున్నాను.
నేను అన్నట్టు టచ్ అప్ మేకప్ అన్ని, కానీ క్యూట్.
యమ్మీ యమ్మీ.
నా డైట్ సర్వనాశనం. డైట్ చేద్దాం అనుకున్నాను
ఈరోజు నుంచే నాకు
ఏమో ఒక రోజు అంతా ఏం పెట్టుకోలేదు.
ఏమైంది? నేను అసలు రాత్రి పూట తినట్లేదురా, అందుకే ఎగ్గొడదామని చూసా.
ఇంత బాగా వేస్తున్నారు కదా, వావ్. आप इसके लिए ట్రైనింగ్ లేతే
తీసుకుంటావా నువ్వు కూడా?
మాకు వేఫుల్ వచ్చేసిందండి, మేము తింటున్నాం.
చాలా క్యూట్ ఉంది కానీ
చాలా టేస్టీగా కూడా ఉంది, బాగుంది.
బాగుందా? నచ్చింది. టిష్యూ ఇచ్చాడు ఆయన.
నువ్వే వద్దన్నావు.
నాకు వద్దబ్బా.
ఎందుకు?
కానీ నా డైట్ సర్వనాశనం.
సరే సర్లే.
సరే సర్లే.
బయటికి రాత్రిపూట వస్తేనే డైట్ సర్వనాశనం.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
7 o'clock తింటే డైట్, దాని తర్వాత ఏది తిన్నా అంతే.
బేసిక్గా నేను చాక్లెట్ లవర్ కాదు, కానీ కొన్ని చాక్లెట్స్ బాగా ఇష్టం.
నేనైతే పిచ్చ చాక్లెట్ లవరు. మీరు ఎప్పుడైనా మాల్స్లో నన్ను చూడొచ్చు, ఆ చాక్లెట్ ఫౌంటైన్ దగ్గర నిల్చొని తింటూ ఉంటాను అనమాట.
కనిపిస్తావా?
Poojithaతో ఎక్కువ షాపింగ్ చేపించకూడదు అంటే నేను ఒక టెక్నిక్ నేర్చుకున్నా. మాల్కి వెళ్తూనే కొంచెం తిరిగిన వెంటనే దాట్ అక్కడికి వెళ్ళి చాక్లెట్ ఫౌంటైన్స్ దగ్గర ఇక్కడ ఆగు,
అబ్బా ఏం వాడకవయ్యా,
తినేసే నీకు కావాల్సిన.
అంతే, అదే పని.
చూసావరా టెక్నిక్ ఎలా వాడుతున్నారు?
అలా ఫౌంటైన్ చూడంగానే నన్ను రా రా అని పిలుస్తుంటది అనమాట. బాహుబలి సినిమాలో తమన్నా ఇలా ఇలా అని ప్రభాస్ని పిలిచినట్టు నాకు ఆ చాక్లెట్ ఫౌంటైన్ ఇలా పిలుస్తుంటుంది.
అట్లుంటది మనతోని.
ఆంటీ మీరేం తింటారు?
నేను సెలెక్షన్గా తింటాను కొంచెం.
సెలెక్షన్గా అంటే
సెలక్షన్గా అంటే సరే
చూస్తాను.
వ్రాప్స్ అండ్ which కాదు కాదు, అక్కడ చూడండి వ్రాప్స్ అండ్ విచెస్ అంటే వ్రాప్స్ ఇంకా దయ్యాలా?
రెండిట్లో ఒకటి పెట్టుకోండి.
ఓ శాండ్విచెస్ లో విచెస్.
మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి first.
Oh sorry sorry guys, tea లేదు, నేను మళ్ళీ ఈమె స్పెల్లింగ్స్ రావని అనుకోకండి. అలా చూసి సడన్ గా విచెస్ అంటే దయ్యాలేమో అనిపించింది నాకు. పావ్ వడపావ్, పావ్ బాజీ, దబేలి, శాండ్విచెస్. ఏం తింటారు? వడపావ్, పావ్ బాజీ.
అబ్బబ్బా! నేను చెప్పాను కదా! నేను సెలెక్ట్ చేసుకుంటాను.
పావ్ బాజీ ఎక్కడ బాగుంటుంది తెలుసా అక్క?
పావు బాజీ కానీ ఎక్కడ బావుంటుంది?
పావ్ బాజీ కోసం ముంబై వెళ్ళి జుహూ బీచ్ దగ్గర,
పావు బాజీ ఎనకాల ఒక స్టోరీ ఉంది.
సికింద్రాబాద్ లో చాలా బాగుంటదిరా పావు.
జుహూ బీచ్ దగ్గరికి వెళ్ళి కూర్చొని అక్కడ గట్టు మీద పావ్ బాజీ తింటే అబ్బా ఏముంటుంది తెలుసా.
మా Poojithaని ఏడిపిస్తుంటారు. నువ్వు బీచ్‌లో దొరికావు. అందుకే నీకు పావు బాజీలు అవి ఇష్టము.
ముంబై ఎప్పటికైనా నువ్వు జీవితంలో సెటిల్ అవ్వాలంటే ముంబైలో వెళ్ళి పావ్ బాజీ బండి పెట్టుకొని సెటిల్ అవ్వు.
ముంబైలో.
Poojitha పావ్ బాజీ, Poojitha పానీపూరి ఎంత బాగున్నాయి చూడు అని
వాళ్ళు
ఏవి రైమింగ్ సార్.
చెప్పేసి.
మామోళ్ళందరూ అంటా అంటారు. నీకు అందుకే నీకు పావు బాజీ, పావు బాజీ అంటే ఇష్టము అనేసి.
అయితే మీరు ఎవరైనా కూడా వస్తే ముంబైకి తీసుకెళ్ళి Poojitha పావు బాజీ అని చెప్పండి, ఎవరికైనా ఇచ్చేస్తారు.
ఆ! అంతే.
చాలా ఫేమస్. నేను చిన్నప్పుడు అక్కడే మమ్మీ మమ్మీ అనుకుంటూ బీచ్లో తిరిగేదాన్ని అనమాట.
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
బుడ్డి ఫ్రాక్ వేసుకొని, బుడ్డి ఫ్రాక్ వేసుకొని తిరిగేదాన్ని అంట.
అరే నిజం అనుకుంటారా?
ఇలా కాదు కానీ గైస్, ఒకసారి అదేంటి లోనావాలకి వెళ్తూ బస్లో రామ్కి గ్రూప్ వాళ్ళతో వెళ్తూ నేను కిందకి దిగాం, నేను మా డాడీ ఏదో కొనుక్కుందామని. బస్సు కొంచెం కదిలితే అది బస్సు ఆగే బస్సు అని తెలియకుండా నాకు మమ్మీ తప్పిపోయింది.
కంపెనీ బస్సే. మన బస్సే.
కంపెనీ బస్సు ఆపుతారని కూడా తెలియకుండా నేను మమ్మీ మమ్మీ అని అరిచి గోల చేసేసి రచ్చ రచ్చ చేశారు మా డాడీ. అసలు ఏంటి ఇంత సాడిస్ట్ ఇది అది ఇది అనుకుంటా. అప్పుడే. ఇప్పుడు ఏం తిందాం అక్క నెక్స్ట్?
ఇంకా వెరైటీగా ఏమన్నా ట్రై చేయి.
ఇప్పుడేం మ్యాగీ తిందామా? Egg Maggi, chicken Maggi.
వెరైటీగా ఏమన్నా ట్రై చేయి.
Chicken Maggi తిన్నావా?
అదే అది కూడా మనకి 2 minutes అంటారు కానీ 2 minutes అవ్వదురా.
అవ్వదు కొంచెం.
కాదక్క, చికెన్ మ్యాగీ అంట, ఎగ్ మ్యాగీ అంట, సూపీ మ్యాగీ అంట. సూపీ మ్యాగీ మా మమ్మీ ఇంట్లో చేస్తుంది. ఏం తిందాం మరి మనం ఇప్పుడు? ఎగ్ చికెన్ మ్యాగీ తిందామా?
బేసిక్గా ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఇక్కడ ఏది బాగుంటది ఏంటి అని.
అందుకని నన్ను అడుగుదామా?
ఎవరిని అడుగుతా?
అంటే కొట్టగల.
Mummy balloons mummy.
అదే మరి బెలూన్స్ నువ్వు పట్టుకున్నావు అనుకో, నువ్వు ఎగురుతావు పైకి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నేను ఒక మాదిరిగా కూడా కనిపించట్లేదా నీకు?
లేదు లేదు, చూడు కావాలంటే ట్రై చెయ్యి నువ్వు ఒక్కసారి. అద్దు అలా పట్టుకున్నా అంటే నువ్వు ఎగిరిపోతావు.
మీరు రోజు ఇక్కడే బెలూన్స్ సేల్ చేస్తారా?
ఆయనకు తెలుగు రాదురా.
ఆయనకు తెలుగు రాదు, వద్దులే ఎందుకులే, మళ్ళీ ఆయన ఫీల్ అయితే కష్టం.
ఎందుకు ఆయన
పొట్టోడికి దోలు తీరిపోయింది.
మమ్మీ నాకు బాయ్ ఫ్రెండ్ లేడు మమ్మీ, బెలూన్ కొని మమ్మీ.
ఎందు
మమ్మీ నాకు బాయ్ ఫ్రెండ్ లేడు మమ్మీ, బెలూన్ కొని మమ్మీ.
అదిరారా.
దుర్గక్క నువ్వైనా కొని దుర్గక్క.
అరే అందరు నవ్వుతున్నారా?
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఓ సారీ,
చూడు మా దుర్గక్కని అక్క బెలూన్ కొని అక్క అంటే అందరు చూసి నవ్వుతున్నారా అంట. ఏం చేస్తాం అక్క, ఏం చేస్తాం చెప్పు, ఏం చేయాలి
కాదు దానికి కాదు, బాయ్ ఫ్రెండ్ లేరమ్మా నాకు కొని అమ్మా అంటే నవ్వుతున్నారు వాళ్ళు.
కాదు.
అంటే మంచిదే కదా, మంచి చెప్తే నవ్వడం ఏంటి గైస్. పల్లెకోడి పుల్లట్లు, పుల్లట్టు,
అంటే నైట్ మ్యారినేట్ చేసిన పిండే కదా
ఇదేంటిది? ఇదేంటిది? పప్పుతో?
దేశీ ఫిరంగి కేసరి దూద్, దేశీ ఫిరంగి కేసరి దూద్. అక్క నవ్వడం ఏంటక్క? నేను మా మమ్మీని బెల్లిని కొనిమ్మంటే నవ్వడం ఏంటక్క?
అంటే పాలే కదరా
అంతే అంతే.
అలా ఫిరంగి దేశీ దూద్
దూదంటే పాలే, ఫిరంగి ఏంటంటే ఇసుకలో కాంచుతున్నారు బాండీలో.
వెళ్ళి ట్రై చేద్దామా?
దా ఇప్పుడు అది తిని
మళ్ళీ స్వీట్ స్వీట్ అయిపోతుంది మా, మాకు పొట్టంతా స్వీట్ అయిపోతుంది.
ఈ లోపల ఏమని చూస్తారా?
పుల్లట్లు అంట తిందామా?
ఏ చీ పుల్లట్లు, ఇంట్లో పుల్లట్లు తింటారు.
పుల్లట్టు అంటే పిండిని బాగా మ్యారినేట్ చేసి
బాగా పులసబెట్టి పులసబెట్టి.
ఓ వద్దులే,
అంటే మీరు ఆ పాట వినొచ్చారు కదా.
మీరు అన్ని అలాగే చెప్తుంది మా మమ్మీ, అన్ని కుర్చీ మడత పెట్టి అన్నట్టే చెప్తుంది.
లేదు లేదు, నిజమంటే పిండి పులసబెట్టి.
చిన్నపిల్లలు కదా పాటలు విని కూ అన్నట్టు మా మమ్మీ అలాగే చెప్తుంది అనమాట. గోల్కొండ
కాదు, పుల్లట్టు గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు? ఎంత పిండి పులిస్తే అంత పుల్లట్టు వస్తుంది.
నువ్వు ఇంట్లో చేసి అయితే పుల్లట్టు, ఇక్కడికి ఎందుకు మనం ఇక్కడ ముందుకెళ్దామా ఇంకా? సరే రండి మనం ముందుకెళ్దాం ఇంకా. ఓ మేడం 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 జీ ఏం చేస్తున్నావు?
ఆగు ఆగు.
ఏమైంది
ఏ మమ్మీ తినడానికి వచ్చాం మమ్మీ. ఓ మమ్మీకి ఏమైంది ఇట్లా చేస్తుందిరా?
ఏ బుక్స్ ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి, మంచి మంచి స్టోరీ
తర్వాత తర్వాత కొందులేదా
అరే బొమ్మలు కూడా ఉన్నాయిరా,
బుక్స్ ఉన్నాయి. మంచి మంచి స్టోరీ బుక్స్ ఉన్నాయి.
అసలే రోడ్డు మీద మమ్మల్ని అంతా జనాలు, నేనేమో బెలూన్స్ కొనిమంట, ఈవిడేమో బుక్స్ అంటది, ఈమెమో బొమ్మలు అంటది.
చూడు అమ్మాయిలంతా వెరైటీ వెరైటీగా ఉన్నారు.
క్యూట్ ఉన్నాయి బొమ్మలు,
బార్బీ బొమ్మలు
క్యూట్ క్యూట్ ఉన్నాయి అసలు.
ఆయన వస్తాడు
అని తిట్టుకో
ఏ
కొడతాడు.
అని తిట్టుకో.
షిన్చాన్
<laughs>
ఇది లాకెట్స్ కీ చైన్స్ చాలా బాగున్నాయి.
క్యూట్ ఉన్నాయి కదా.
Tom and Jerry, Shin Chan.
చూడండి, Tom and Jerry నా ఫేవరెట్ గైస్. చూసారా నా టీ షర్ట్ మీరు ఈరోజు? Tom and Jerry T shirt. ఇది ఎందుకు ఇంత పొడుగుందని మాత్రం అడగకండి, ఎందుకంటే మ్యాక్స్కి వెళ్ళి షాపింగ్ చేస్తుంటే ఇది అబ్బాయిలు.
దానికి కారణం నేను చెప్తాను. షాప్కి వెళ్ళాం, తన సైజు లేదంటే ఏదైనా ఒకటి కొనేయాల్సిందే అని కొంది, అందుకే వేసుకోమన్నా. పొడవున్నా ఎలాగున్నా వేసుకోవాల్సింది.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
అక్క ఈ బుక్ పేరు చదువు. అంటే ఇది చూసి అబ్బాయిలు ఎత్తుకుంటారు అనమాట అట్లా. అంతేనా గైస్? అంతే కదా. ఎవరైనా అలాంటి బుక్స్ చదవాలి అంటే ఇక్కడ వచ్చి కొనుక్కోండి. పానీపూరి తిందామా? రాజమండ్రి రోస్ మిల్క్ అంట. నేను ఒకసారి అమీర్పేటలో తాగాను గైస్, నాకు అసలు నచ్చలేదు. జెన్యూన్ రివ్యూ అంటే బాగుంటుంది బాగుంటుంది అంటే వెళ్ళి తాగాను, బట్ అది నాకైతే నచ్చలేదు. మీకు ఎంతమందికి నచ్చిందో నాకు తెలీదు. అంటే నాకు అంతగా అనిపించలేదు. అంటే ఫ్లేవర్ నాకు రోజ్ మిల్క్ ఫ్లేవర్ నాకు నచ్చలేదు. సో అందుకే రోజ్ మిల్క్ వద్దు. ఇప్పుడే వేఫెల్ తిన్నాను, మళ్ళీ అన్నీ తిప్పినట్టు అవుతుంది కాబట్టి ఏమైనా స్పైసీ స్పైసీ ట్రై చేద్దాం రండి. Come on. Momos, uncle momos,
అమ్మోయ్ అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
ఆంటీ మోమోస్ అని ఎందుకు పెట్టలేదు అంకుల్? నాకు ఒక డౌట్, అంకుల్ మోమోస్ అని ఎందుకు పెట్టారు? ఆంటీ మోమోస్, ఆంటీస్ ఫీల్ అవ్వరా?
అంకుల్ అన్నారు కాబట్టి.
ఆంటీస్ ఫీల్ అవ్వరా అని అడుగుతున్నాను నేను.
ఆంటీస్ అలాంటివన్నీ చెయ్యరు.
ఆంటీస్ ఏం చేస్తారు?
ఆంటీలు ఇచ్చారని.
ఆంటీ
ఆంటీస్ పప్పు, ఆంటీస్ పప్పు, పప్పులే చేస్తారు.
ఆంటీస్ పప్పులు ఏం కాదు, ఆంటీలు ఏం చేసినా ఇంక తిరుగుండదు అనమాట.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అబ్బో
తగ్గేదేలా.
అమ్మ బాబోయ్, ఈ ఫ్లో తట్టుకోలేకపోతున్నాను అధ్యక్ష. నా ఛానల్ ఎక్కడ మా మమ్మీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందని భయం వేస్తుంది నాకు అప్పుడప్పుడు.
కానీ మా ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు.
మా మమ్మీ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు నా ఛానల్లో.
Die hard fans.
Hot chocolate, hot brownie, offer price. ఇదేంటి? కోల్కతా రోల్స్.
ఆంటీ డైట్ చేసే వాళ్ళకి కూడా పర్లేదు,
అవునా?
మా కోల్డ్ కాఫీ.
తిని వాకింగ్ చేస్తున్నాం మనం.
వాకింగ్ చేస్తున్నాం మనం.
అవును.
ఆహా ఫుడ్ కోర్ట్.
ఒకటి తిని ఒక సగం తిని సగం అరిగిపోయిన తర్వాత
చిక్మంగళూరు కాఫీ కెఫే అంటే చిక్మంగళూరులో కాఫీ తాగుతావా?
ఏ ఎందుకు నన్ను తినని ఏదన్నా
చిక్మంగళూరులో తాగినట్టు ఉంటుంది. లోపలికి వెళ్ళంగానే చల్లగా.
ఆంటీ కప్పు పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి, చిక్మంగళూరు గుర్తొస్తుంది.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అంతేనా?
అంతే.
చిక్మంగళూరు కాఫీ కప్.
కెఫే. ఏం తినాలో అర్థం కావట్లేదు, ఎక్కువ ఆప్షన్స్ ఉండేటప్పటికి.
అప్పుడు ఏమనాలంటే ఆంటీ, సరే ఇప్పుడు మరి బయటికి ఎందుకు తీసుకొచ్చావు, ఇంట్లోనే నేను పెట్టింది, కళ్ళు
కళ్ళు
కాదు,
మూసుకొని బయట
మూసుకున్నా.
ఇక్కడ పీజీ ఉంది.
అనుకొని తినొచ్చు కదా.
ఎంత లక్కీ తెలుసా వీళ్ళు, రోజు ఎన్ని ఫుడ్ కావాలంటే అన్ని ఫుడ్.
అవునా? నీకు ఇట్లాంటిది ఒకటి దొరికితే బాగుండు.
నాకు ఇట్లాంటి పీజీ, నేను ఎక్కడైనా జాయిన్ అయితే ఇట్లాంటి పీజీలో జాయిన్ అయితే
పక్కనే చాక్లెట్ ఫౌంటైన్ ఉంటే చాలు.
ఒక మిషన్ కొనిస్తే అయిపోయింది, ఇంకెందుకు వచ్చింది ఊరికే.
రోజు
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
పాదరసంలా జారిపోతా.
ఇప్పుడు ఎటు వెళ్దాం అక్క మనం? ఇటు వెళ్దామా? ఇటు ఇటు అంట, ఇటు వెళ్దాం.
ఎటు వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు మెయిన్. నా దారి రహదారి.
Right right left left right, ముందుకో వెనకకో పై పైకో కిందకో,
ముందుకో వెనకకో.
అసలు ఎందుకు
అసలు ఎక్కడెక్కడికో. Let's go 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 go.
అసలెందుకో ఎక్కడికో, let's go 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 go.
Goli soda,
అన్ని తిన్న తర్వాత
goli soda గుర్తు పెట్టుకోండి గైస్, తర్వాత తాగుదాం.
ఓరి దీని అసలు.
ఇదేంటి ఏదో ఉంది, పాలకొల్లు పూతరేకులు.
నాన్ వెజ్. ఏ పూతరేకులు కాదు, ఇదేదో ఉంది చూడు.
బా ఫుడ్ అన్నీ ఉంటాయి ఇక్కడ. బా వద్దు, పక్కన గల్లీలోకి పోదాం.
దీంట్లోకే పోదాం మనం. అక్క
ఇదేంటి అసలు ఇంత సన్నగా పెట్టున్నారు అది?
పూతరేకులు అంటక్క.
కాదు, ఇది జున్ను, ఈ జున్ను బాగుంటుంది.
రోజ్ మిల్క్, జున్ను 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 తింటామా?
బాదం మిల్క్
ఇప్పుడు వద్దు.
అన్నీ ఏది చూడు ఇప్పుడు వద్దంటది.
అంటే అది
చూడు, ఇది నీకు తెలుసా, ఇట్లా రోడ్డు ఉంటుందని ఇట్లా పెడతారు వినాయకుడిని.
ఏంటి రోడ్డు ఉంటుందని వినాయకుడు పోర్ట్ అంటే
రోడ్డు పోటు ఉంటే ఇట్లా ఇట్లా ఎదురు ఆపోజిట్లో రోడ్డు
ఆపోజిట్
ఏం పెడుతుంది వినాయకుడు?
ఉంటే వినాయకుడిని అలా ఫోటో
అయితే
ఇంటికి రోడ్డు ఆపోజిట్ లో ఉండకూడదు.
పెడతారు. నువ్వు ఇప్పుడు వెళ్ళన్నా ఇల్లు కట్టుకుంటే రోడ్డు పోటు ఉంటే ఇట్లా వినాయకుడిని పెట్టుకోవాలని.
అరే మనం తినడానికి వచ్చామా, జ్యోతిష్యం చెప్పడానికి వచ్చామా?
అన్నీ పనిలో పని, స్వామి కార్యం కాదు కాదు,
లక్ష్మీ కళా జ్యోతిష్మయాలయం
ఏం చెప్పావురా?
స్వామి కార్యం స్వకార్యం.
ఇక్కడ అన్ని. మా మమ్మీకి చాలా నాలెడ్జ్ ఉంది గైస్ ఇందులో అయితే, వాస్తు.
నాకొద్దు నాకొద్దు.
ఆంటీ రియల్ ఎస్టేట్ కూడా చేయండి, అదిగోండి ఇల్లు ఖాళీగా ఉంది.
వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం.
అక్క షవర్మా అని చెప్పి ఎక్కడ తుప్పల్లోకి తీసుకు,
కాదు అర్జెంటుగా దుర్గా Poojithaని ఎక్కడన్నా కానీ ఎంబీఏ జాయిన్ చేసినాను అనుకో, ఇంకా నేను ఏం చేసినా నన్ను అడగ, ఎంత ఉల్లాసంగా ఎంత ఉత్సాహంగా నేను జాలీగా ఉండొచ్చు.
అమ్మ బాబోయ్,
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
అదేదో సినిమాలో చెప్తాడు చూడు ఆయన, నువ్వు సాయి కాదురా కసాయి అన్నట్టు మా మమ్మీ నన్ను అలా ఫీల్ అవుతుంది. కొడుకు కాదు అందులో చెప్తారు మొన్న ఎక్స్ట్రాడినరీ సినిమాలు అంటే నువ్వు ఎక్స్ట్రా క్యాండిడేట్ ఏదో అంటే అలా నువ్వు జస్ట్ ఆర్డినరీ.
ఇక్కడికి వస్తే మన కారుకు అయ్యో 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 అయ్యో.
ఆగు ఒక నిమిషం, నేను ఏదో ఫ్లోలో ఉన్నాను, డిస్టర్బ్ చేయొద్దు. ఎక్స్ట్రా ఆర్డినరీ రెండు కలిపి చూడు నాన్న, ఎక్స్ట్రా ఆర్డినరీ అంటే చెత్త కొడుకు చెత్తరా కొడుకు అన్నట్టు అలా చెప్తుంది మా మమ్మీ నా గురించి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కోనసీమ చికెన్ పకోడీ అంట, తిందామా?
చూద్దాం చూద్దాం. ఏం లేనట్టున్నాయి, అన్నీ అయిపోయినాయి.
మీరు అలా దాక్కుంటే అక్కడ మీరు కనిపించలేదు, మేము చూస్తున్నాం సడన్ గా. తిందామా? ఏమున్నాయండి? అవునా, బోన్లెస్ తిందామా?
ఏదో ఒకటి
బోన్లెస్ ఇచ్చేయండి
నాకు ఊరికే టేస్ట్ చేద్దాం.
టేస్ట్ చేయడానికి.
పేరు చూస్తే మంచిగా అనిపించింది, ఊరమాస్
కోనసీమ చికెన్ పకోడీ.
కాదు అది చూడు, ఊరమాస్.
అవును, ఊరామాస్ కింద కోనసీమ చికెన్ పకోడీ మేము తింటున్నాము ఇప్పుడు.
Pakoda, boneless chicken pakoda. Come on కుమ్మేద్దాం.
Aunty నాకు సంబంధం లేదన్నట్టు ఆంటీ. ఏమైంది ఆంటీ?
మీరెవరో నేనెవరో, వీళ్ళకి నాకు సంబంధం లేదు.
బాగా వేగుంది. కక్కువ బాబు
లేకలే తినకూడదురా, కొంచెం కొంచెం తినాలి.
కాదు, టేస్ట్ ఎలాగుందో చెప్పు.
అదిరిపోయిందండి, చాలా బాగుంది గైస్. మేము ఇది కుమ్మేస్తాం. లోపల మీరు కూడా DLF రావడానికి ప్లాన్ చేసుకోండి. చాలా బాగుంది కదా ఇలా చల్లగా గాలికి వచ్చి తిరుగుతుంటే.
అవును, రాత్రుల పూట తిరిగితే చాలా బాగుంటుంది.
నేను రాత్రిపూట పుట్టాను కాబట్టి నాకు రాత్రిపూట తిరగడం ఇష్టం దయ్యల్లాగా.
ఎన్ని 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 ఎన్ని
హైదరాబాద్లో ఉన్నావు కాబట్టి రాత్రిపూట తిరిగినా, అదే ఊర్లలో ఉంటే రాత్రిపూట తిరిగితే ఏదయ్యమో అనుకుంటారు
తెలుసా గైస్, అనంతపూర్ సైడ్ వీళ్ళందరూ మా రిలేటివ్స్ అందరూ అంటారు మీరు మంచిగా హైదరాబాద్లో ఉంటే రాత్రి ఎంత కావాలంటే అంత తిరగచ్చు అని చెప్పేసి.
మొన్న నేను ఊర్లో వైట్ కలర్ డ్రెస్ వేసుకున్నందుకే ఆంటీ నైట్ ఉంటే ఇంకేం లేదంటారు. ఎందుకురా బాబు అనుకుంటే డ్రెస్ కోసం.
వాళ్ళు. 7, 8 అయితే అయిపోయింది, ఇంకా బయట తిరిగితే ఒప్పుకోరు. ఎప్పుడు ఇది ఒక పెద్ద పని పెట్టుకుంది, అన్ని మూసిన షాపుల దగ్గర
అమ్మ అట్లా
లాస్ట్కి అక్కడ బాగుంటుంది బాగుంటుంది బాగుంటుంది
తీసుకొచ్చి అక్కడ బాగుంటుంది చివరి నుంచి ఈ చివరి వరకు
అక్క నువ్వే కదా అక్క ఎలా ప్లే చేస్తున్నారు ఇద్దరు కలిసి.
నేనేమంటా వస్తే లాస్ట్కి ఇలా అయింది.
ఏముందిలే ఇంకా పడుకో.
అంటే అంటే ఏమో గైస్, నా లక్ ఇంతేమో,
అక్కడ అన్నీ బాగున్నాయి బాగున్నాయి అంటుంటే ఇది ఒక పెద్ద స్కామ్ లాగా చేస్తుంది అనమాట.
కానీ మాకేం తెలుసు ఆంటీ,
కానీ నేను ఒక కారణ జన్మురాల్ని
అవునవును,
రినోవేట్ చేస్తున్నారని మూసేశారంట అది కూడా.
కొంచెం తెలుగు మాట్లాడవా ప్లీజ్, కొంచెం తెలుగు మాట్లాడవా ప్లీజ్.
అనుకున్నాం అంటారు. నేను ఒక కారణ జన్మురాల్ని. టైము ఇప్పుడు
అమ్మమో,
నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే మాకు అర్థం కావు.
ఏమో నేను అలానే అనుకున్నాను. ఒకసారి శ్రీశైలంకి తీసుకెళ్ళాను, అక్కడ టైగర్ సఫారీ ఉందంటే, అక్కడ టైగర్ సఫారీ లేదు.
గాయస్ ఇప్పుడు తిన్న ఫుడ్లో ఏదో కొంచెము ఎక్కువగా ఉన్నట్టు
టైగర్ సఫారీ వెళ్ళొచ్చాము, టైగర్ సఫారీ అలాగే అయిపోయింది. అలా చాలాసార్లు చాలా చేశాను అనమాట.
ఇట్లాంటివి చాలా చేస్తుంటుంది.
కానీ పకోడీతో సరిపెట్టుకోవాలి.
అంటే ఇంకా అక్కడ ఉన్నాయి చాలా, వెళ్దాం మనం, తగ్గేదే లేదు, వెళ్దాం.
12 వరకు టైం ఉంది
కానీ ఎక్స్పెక్టే చేయలేదు.
ఇంకా ఇంకా చాలా చాలా ఉన్నాయి
కాదు,
7
దాచుంచాం లోపల.
12 తర్వాత ఏమన్నా చేస్తే తర్వాత నువ్వే కారణం, మేమైతే సైడ్ అయిపోతాం.
లేదు కాదు, పోలీసులు వచ్చి కొడతారంట.
కొడతారంట.
వాళ్ళు వస్తే నేను ఒకసారి హాయ్ చెప్పండి నా వీడియో కానీ.
హాయ్ బాయ్ అన్నీ నువ్వే చెప్పు, మేము వెళ్ళిపోతాం.
వీళ్ళు ఎంత తెలివైన వాళ్ళంటే నేను ఫస్ట్ తినాలంటే తర్వాత వాళ్ళు టెస్ట్ చేసుకొని వాళ్ళు చూస్ చేసుకుంటారంట. అందుకే నేను ఇప్పుడు ఒక చికెన్ మ్యాగీ చెప్పాను, మీరు లోపల తేల్చుకోండి. చికెన్ మ్యాగీ ఎగ్ బోల్ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో DLF, చాలా బాగుంది కదా.
ఏంటి క్రౌడ్ బాగుందా?
క్రౌడ్ బాగుంది, కలర్స్ బాగుంది, అంతా బాగుంది. హైదరాబాద్లో పెరుగుతున్నందుకు, హైదరాబాద్లో ఉంటున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. Proud to be a Hyderabad.
అర్ధరాత్రి తిరుగుతున్నందుకు.
Birth month నా ఇష్టం, నేను ఏమైనా చేయొచ్చు.
కొంచెం ఇంకొక హాఫ్ అన్ అవరే ఉంది టైము.
హాఫ్ అన్ అవర్ తర్వాత పోలీసులు వస్తారు, కొట్టేస్తారంట అందరినీ, కొడతారంట మమ్మీ. రోడ్డు మీద ఎవరు కనిపిస్తే వాళ్ళని కొడతారంట.
అంత సీన్ లేదులే.
మనం కొడితే నువ్వు కాపాడతావమ్మా?
అబ్బా ఏయ్ గిల్లా నొప్పి వచ్చింది.
గుచ్చట్లేదు, ఉరికెట్లా గిల్లలేదు, ఊరికే.
ఓ అమ్మ పడవ.
నీకు చూసుకో, నన్ను జాగ్రత్తగా ఉండు.
కాదు ఇప్పుడు కాదు, నువ్వు నన్ను కొడితే ఒకవేళ నేను కొంచెం లేట్ అయింది ఏదో తినుకుంటున్నా, ఒకవేళ నన్ను కొట్టారనుకో, నువ్వు నన్ను నా వచ్చి మా కూతురు అని చెప్తావా?
అసలు ఎందుకు ఉండాలి అప్పటి వరకు?
చెప్పవా?
చెప్తా.
చెప్పి కాపాడతావా? ఒకవేళ నేను ఎప్పుడైనా దొరికిపోయినా కూడా నువ్వు కాపాడతావా? అయితే అంటే ఇప్పుడు ఏదైనా నేను ఏదైనా యాక్సిడెంట్ చేసి దొరకడమో లేదా ఎట్లా ఏమైనా అనుకోని పరిస్థితులు,
దొరకడం ఏంటి? అట్లా నేను నిన్ను ఒకదాన్నే పంపాను కదా, దొరికితే ఇద్దరం దొరుకుతాం.
ఒకవేళ ఒకవేళ డౌట్తో
ముందు నీకు డ్రైవింగ్ ఈ టైంలో ఇచ్చినందుకు నాకే 2 చివాట్లు పెడతారు. అప్పుడు ఇంకా ఏదో మేనేజ్ చేసుకొని వచ్చేట.
ఒక డౌట్, ఒకవేళ ఎప్పుడైనా అనుకోని పరిస్థితుల్లో కావాలని కాదు, నేను కావాలని ఏది చేయను, నాకేం బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లేవు, కాబట్టి అనుకోకుండా నా తప్పు లేకుండా నేను దొరికితే నన్ను కాపాడతావా?
అట్లాంటివన్నీ ఏదున్నా కాదు, ఏదున్నా ఎప్పుడు నీ వెనకాల నేను ఉంటాను.
ఓకే, వచ్చి పైల్వాన్ లాగా వస్తావు, వచ్చి కొట్టు.
ఫైల్మాన్ లాగెందుకు, రూల్స్ ప్రకారమే పోతా.
అదే మా మమ్మీ అంటే. అవును, ఇందాక ఈ షర్ట్ స్టోరీ చెప్తున్నావు, చెప్పవా?
చెప్పేశానుగా, చెప్పాను, అడుగు, చెప్పాను మొత్తం.
చెప్పలేదు, సగమే చెప్పావు, సగమే చెప్ప.
అసలు ఈ షర్టు కోసము చూసామండి. టామ్ అండ్ జెర్రీ కావాలని మొండి పట్టు పట్టింది. దీని సైజు లేవు, పెద్దది ఉంది. వేసుకొని మొత్తం టామ్ అండ్ జెర్రీ కనిపించాలి. పొడవు గిడవ అంటే ఒప్పుకోనంటే తీసేసుకున్నాను. వేసుకొని తిరుగుతుంది.
అబ్బాయిల షర్ట్ అనమాట ఇది.
దానితోడు అబ్బాయిల షర్టు.
అబ్బాయిల షర్ట్ తీసుకున్నాను, అది ఫస్ట్ మెయిన్. అట్లుంటుంది మనతోటి అబ్బాయిల షర్ట్ తీసుకున్నాను.
బాగాలేదంటే మనం షవర్మా తినేద్దాం.
పెద్ద స్కెచ్చే.
ఇంకా బాగుందా?
అయిపోయింది టైం.
బాగుంది కదా? అయ్యయ్యో,
చెప్పానారా?
అదే మ్యాగీ చెప్పామా, అది ఎందుకో
మ్యాగీ మ్యాగీ నచ్చట్లేదు అవునా? మ్యాగీనే చెప్పేలే పుస్తకం.
అదే చదివిందానబ్బా, చాలా సేఫ్ గేమ్గా మంచి మంచిగా చెప్పాను. వీళ్ళకి ఇప్పుడు అర్థమైంది బాగుంటుందని. సో గైస్, అలా మేము చాలా చాలా మొత్తం DLF మొత్తం తిరిగి ఏం తినాలో తెలియక హలీం తిందామా, అది తిందామా, మండి తిందామా అని చెప్పేసి లాస్ట్కి మ్యాగీకి వచ్చామన్నమాట.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావు గారు.
అక్క షవర్మా అని వెళ్ళి అక్కడికి ఎక్కడికి వెళ్ళి చూసి వచ్చింది కూడా.
వాకింగ్ చేసాం బేసిక్గా. ఫస్ట్ డెజర్ట్ తిందాం అనేసి ఫుల్ వాకింగ్ చేసి, లేదా మళ్ళీ వాకింగ్ చేసి వచ్చి తింటున్నాం.
బేసిక్గా తింటున్నాము ఇప్పుడు, చాలా బాగుంది. అలా మేము DLFలో ఒక నైట్ అంటే అంత సీన్ లేదు, 12 o'clock వరకు కూడా లేదు ఇక్కడ, 11:30 అవుతుంది టైము.
11:42.
11:42, ఓ 11:42 అంటే
మన కార్లో మనం కూర్చుంటే మనకు సేపు.
పోలీసులు వస్తారు.
ఇంకా పోలీసులు వస్తారంట, కొడతారంట గైస్. మనం పద్ధతిగా ఉండాలి కాబట్టి మనం సభ్య సమాజానికి ఎప్పుడు మంచి మెసేజ్ ఇవ్వాలి, చెడ్డ మెసేజ్ ఇవ్వకూడదు. కాబట్టి ఇంకా మనం మీ అందరూ ఈ బ్లాగ్ని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ ఏమైనా ఐడియాస్ లేదా మీకోసం ఏమైనా చేయాలి హైదరాబాద్లో ప్లేసెస్ అంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
కారు కారు.
మీరు ఎవరితో DLF visit చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి బ్లాగ్ షేర్ చేసేయండి. లాస్ట్ బట్ not least నా ఛానల్ నేను మీ పూజితాని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.